తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట విప్లవ వారోత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర కమిటీ సిపిఎం పిలుపు మేరకు సెప్టెంబర్ ఒకటి నుండి పదిహేడవ తేదీ వరకు గ్రామ గ్రామాన తెలంగాణ సాయుధ పోరాటంలో అసువులు బాసిన అమరవీరుల స్తూపాల వద్ద అమరవీరులను స్మరిస్తూ నివాళులర్పిస్తూ జెండావిష్కరణలు నిర్వహించాలని, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మహోన్నతమైనటువంటి పాత్ర పోషించినటువంటి వీరులుగా అన్న గ్రామాలలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, సభలు, సమావేశాలు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట విశిష్టతను నేటి తరానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో పదిహేను రోజుల పాటు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అనే అన్ని గ్రామాలలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి పార్టీ జిల్లా కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా నిన్నటి నుండి జిల్లా వ్యాప్తంగా జెండావిష్కరణ కార్యక్రమాలు, అమరవీరులను స్మరిస్తూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులను స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మన అందరికీ కూడా తెలుసు, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అంటే ఈ దేశంలోనే ఒక మహత్తరమైనటువంటి, ఒక ఉజ్వలమైనటువంటి, ఈ దేశానికి ఒక ఒక దిక్సూచి లాంటి మహత్తరమైనటువంటి పోరాటం అది వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. భూమి కోసం, భుక్తి కోసం, దొరల పీడన నుండి, వెట్టి చాకిరి విముక్తి నుండి దున్నేవానికి భూమి కావాలని దొరల ఆగడాలకు, దౌర్జన్యాలకు పెద్ద ఎత్తున తిరగబడి తెలంగాణ ప్రాంతంలో వెట్టి చాకిరీ చేసేటువంటి మట్టి మనుషులను తట్టి లేపి బందూకులు పట్టించి గ్రామాలలో భూస్వామ్య వ్యవస్థను ఆగడాలను ఎదిరిస్తూ పెద్ద ఎత్తున సాగినటువంటి సాయుధ రైతాంగ పోరాటం. ఆ పోరాట ఫలితంగానే ఈ ప్రాంతంలో ఇప్పటికీ ఈ రైతాంగం చేతు.